శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్. करेगा? शंभुनी गुड़ी की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। शंभुनी गुड़ी की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। बड़ा राम मंदिर की रक्षा कौन करेगा? कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम।
గుడులకు సంబంధించిన ఏదైతే కబ్జా జరిగిందో ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకుంది అని అంటే తెలిస్తేనే, జాగృతమైతేనే, రోడ్డు మీద వచ్చి కొట్లాడితేనే ఇక్కడ ఉన్న ప్రభుత్వం నిద్రలోకి వెళ్ళి మేల్కొని మనయి మనకన్నా ఇవ్వగలుగుతుంది. ఇన్ని ఉద్యమాలు చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి గుడిలో కూడా ఖచ్చితంగా బోర్డులు పెట్టారు. ఈ మందిరానికి ఇంత భూమి ఉంది, ఈ మందిరానికి ఇన్ని జాగాలు ఉన్నాయి. మీరు జెండా గుడి కావచ్చు, కంఠేశ్వర గుడి కావచ్చు, శంభులింగేశ్వర గుడి కావచ్చు, ఇవన్నీ బోర్డులు పెట్టారు. ఎందుకు పెట్టారు? ఎప్పుడైతే మనం కొట్లాడనన్ని రోజులు ఇది ఎవరికీ తెలియదు. ఎండోమెంట్ కూడా ఎంత దారుణం, ఎంత దరిద్రంగా ఉందనంటే, ఏదైతే టెంపుల్కి ఇన్కమ్ వస్తుందో, ఏదైతే టెంపుల్కి పైసలు వస్తాయో ఆ టెంపుల్ని మాత్రమే ఎండోమెంట్ కబ్జా చేస్తుంది. ప్రతి గ్రామంలో, జిల్లాలో నాలుగు మూలల నుంచి కూడా తరలివచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
ఇందూరు జిల్లా హిందూ యువ కెరటాల్లారా, శంభుని గుడి రక్షణకై, జిల్లాలోని దేవాలయాల పరిరక్షణకై ఉద్యమించ కదులుదాం. రండి, కదలి రండి. హర హర మహాదేవ.
ఇందూరు జిల్లాలో హిందువుల కళ్ళలో పడుతున్నాయి శంభుని గుడి మీది రాబందులో. స్వరాలున్నాయి, శ్రీరామ శరాలున్నాయి, తరిమేస్తాం తాకలు దిగిరాని పొలిమేరలో. దర్జాగా కబ్జాలు చేస్తున్నారే, మన దైవాల నేల కూల్చివేస్తున్నారే. తరతరాల నమ్మకాన్ని కేస్తున్నారు. లేరా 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 లేరా, హనుమంతుడిలా అడుగేసి పోరా, మన శత్రువుల చెండాడి లేరా, హనుమంతుడిలా అడుగేసి పోరా, మన శత్రువుల చెండాడి. ఇందూరు జిల్లాలో హిందువుల కళ్ళలో పడుతున్నాయి శంభుని గుడి మీది రాబందులు. ఓంకార స్వరాలున్నాయి, శ్రీరామ శరాలున్నాయి, తరిమేస్తాం తాతలు దిగిరాని పొలిమేరలో. 1200 ఏళ్ల చరిత రాసుకున్నది, పరాయోళ్ళ చేతులలో నలిగిపోతున్నది.
పరాయోళ్ళ చేతులలో నలిగిపోతున్నది.
చెర విడిపించాలని చేతులు జోడిస్తున్నది, శంభుని గుడి హిందువులను వేడుకుంటున్నది.
శంభుని గుడి హిందువులను వేడుకుంటున్నది.
నీలకంఠేశ్వరుని వదిలేద్దామా, లేక అక్రమ కట్టడాలు తొలగిద్దామా? పిరికితనం నింపుకోకు, పరుగు తీసి రార నువ్వు. లేరా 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 లేరా, కాళికమ్మ కన్న కొడుకు వైరారా, రాజరాజేశుని శూలమై లేరా, కాళికమ్మ కన్న కొడుకు వైరారా, రాజరాజేశుని శూలమై. నగరంలో పెద్ద రామాలయ గుడి మాన్యాలే చూడలేకపోతున్నాం, ఎందుకు అన్యాయాలే?
చూడలేకపోతున్నాం ఎందుకు అన్యాయాలే.
మన కిల్లా రామాలయం రోజు తలుచుకుంటాము, దర్గాదారుల్ని చూసి కుమిలిపోతుంటాము.
దర్గాదారుల్ని చూసి కుమిలిపోతుంటాము.
బోధనులో 100 స్తంభాల గుడేది, ఆనాడు అందుకున్న ధూప దీపము ఏది? గుండాలకు రౌడీలకు గుడులాయను అడ్డగా. లేరా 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 లేరా, అర్జునుడై గాండీవముతో రారా, శ్రీకృష్ణుడివై చక్రముతో లేరా, అర్జునుడై గాండీవముతో రారా, శ్రీకృష్ణుడివై చక్రముతో. అరే నీలా ఇందల్వాయి రామాలయ భూములేవి, రామలోంకా బడా పహాడుగా మారెను.
రామలోంకా బడా పహాడుగా మారెను.
అరే గొంతెత్తి జై శ్రీరామ్ అంటే మాట సరిపోదు, హోరెత్తి పోరాటం చేయనిదే దరి రాదు.
హోరెత్తి పోరాటం చేయనిదే దరి రాదు.
నరమేధం సాగించ తాండవమాడు, ఆ శివుడే దిగి వస్తాడు నీకై ఈ తోడు, నెత్తురు మరిగిన హిందూ కత్తులమై కదులుదాం. లేరా, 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 నరసింహునివై చీల్చేయ రారా, ఈ దుర్మార్గుల కూల్చేయ లేరా, నరసింహునివై చీల్చేయ రారా, ఈ దుర్మార్గుల కూల్చేయ.
ఇందూరు హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మనమంతా పోరాటం చేద్దాం. రండి, కదలి రండి.